మనకేదో ఇంట్రెస్ట్ ఉండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామో లేదో మన ఆనందంతో మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుగుతాం కదా. కానీ వాళ్ళ నుండి వచ్చే మొదటి మాట ఏంటో తెలుసా? అమ్మ తల్లి, నువ్వు మొదలు పెట్టావా, నీకేం పని లేదా, నీకు డబ్బులు వస్తే నాకు ఇస్తావా, ఇలా మాత్రం అడుగుతారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, సపోర్ట్ కూడా చెయ్యరు. మనం పెట్టే ప్రతి వీడియో కూడా వాళ్ళు చూస్తారు, ఏం పెట్టింది, ఎలా పెట్టింది, ఎలా చేస్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది అనేసి ఆ విషయం తెలుసుకోవడం కోసం అయితే మన వీడియో ప్రతిదీ చూస్తారు. లైక్ మాత్రం చేయరు, సబ్స్క్రైబ్ చేసుకోరు, ఎవరికి షేర్ కూడా చేయరు. అందుకే ఎవరికైనా యూట్యూబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మీకు మీరుగానే ముందుకు వెళ్ళండి, ఎవరికి షేర్ చేయకండి. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయకండి. మనం పెట్టే కంటెంట్ నచ్చి, మనం పెట్టే వీడియోస్ నచ్చి వాళ్ళకి ఏదైనా యూజ్ఫుల్ ఉంటే వాళ్ళకు వాళ్ళే ఎవరైనా సరే సపోర్ట్ చేస్తారు మనల్ని. అలా సపోర్ట్ చేసినప్పుడు వీడియోస్ వైరల్ అన్నప్పుడు వాళ్ళంతట వాళ్ళే.
మన